కోరిన వారికి అంజన్న కొడుకులనిచ్చినావు అంజన్న.
కోరిన వారికి అంజన్న కొడుకులనిచ్చినావు
అంజన్న. అడిగిన వారికి అంజన్న ఇవాళనిచ్చినావు అంజన్న.
అడిగిన వారికి అంజన్న ఇవాళనిచ్చినావు
అంజన్న. ఆకులు పోకులు అంజన్న జిల్లేడు మాలాలే అంజన్న.
ఆకులు పోకాలు అంజన్న జిల్లేడు మాలాలే
ఏ అంజన్న. జిల్లెడు మాలాలు అంజన్న నీకు తెత్తుమయ్యా అంజన్న.
జిల్లేడు మాలాలు అంజన్న నీకు తెద్దుమయ్యా
అంజన్న. కొండగట్టు కొండగట్టు అంజన్న కోరుకున్న దేవునివో అంజన్న.
కొండగట్టు కొండగట్టు అంజన్న కోరుకున్న దేవుడవో
ఏ అంజన్న. జిల్లెడు మాలాలు అంజన్న పేమందూరు అంజన్న.
జిల్లేడు మాలాలు అంజన్న ప్రేమన్నారు.
అంజన్న. ఆకులు పోకాలు అంజన్న టంబల పాకులే అంజన్న.
ఆకులు పోకాలు అంజన్న కంబల పాకులే
ఏ అంజన్న. కొలువున్న వారికి అంజన్న కోరుకున్న దేవునివే అంజన్న.
కోరుకున్న వారికి అంజన్న కోరుకున్న దేవుడవే
ఏ అంజన్న. జిల్లెడు మాలాలు అంజన్న మీకు తెత్తుమయ్యా అంజన్న.
జిల్లేడు మాలాలు అంజన్న నీకు తెత్తుమయ్యా అంజన్న.
అంజన్న. కొండగట్టులోన అంజన్న కొలువున్న దేవునివే అంజన్న.